దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా మొదలయ్యాయి. తెలంగాణ వ్యాప్తంగా bathukamma పండుగ సందడి నెలకొంది. తెలంగాణ సెంటిమెంట్ తో పదేళ్లు రాష్ట్రాన్ని పాలించిన కేసీఆర్ అధికారం కోల్పోయాక ఫామ్ హౌస్ కే పరిమితమయ్యారు. ఆయన దసరా నుంచి పొలిటికల్ గా యాక్టివ్ అవుతారని ప్రచారం జరిగినా ఇప్పటి వరకు చడి చప్పుడు లేదు. ఆయన కుమార్తె mlc kavitha bathukamma పండుగంటే తెగ అడావుడి చేసేవారు గతంలో. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలిగా తెలంగాణలో bathukammaకు ప్రాచుర్యం తెచ్చిన ఆమె పండుగ మొదలై రోజులు గడుస్తున్న వేడుకల్లో మాత్రం కనిపించడం లేదు. దాంతో తండ్రి కూతుర్లకు ఏమైందన్న చర్చ నడుస్తోంది. తెలంగాణ సెంటిమెంట్ తోనే ముఖ్యమంత్రిగా పదేళ్లు పనిచేసిన కేసీఆర్ పవర్ పోగానే సైలెంట్ అయిపోయారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత లోక్సభ ఎన్నికల్లో ఆయన సత్తా చాటాలని ట్రై చేసినప్పటికీ తెలంగాణ ప్రజలు ఎందుకో కేసీఆర్ పై పగ తీర్చుకున్నట్లు సర్కారు పార్టీని జీరోకి పరిమితం చేశారు. ఒక్కటంటే ఒక్క ఎంపీ సీటు కూడా ఆ పార్టీకి దక్కలేదు. పైగా కారు పార్టీకి ఎనిమిది స్థానాల్లో డిపాజిట్లు గల్లంతై ఆ పార్టీ భవితవ్యమే ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఇక అప్పటి నుంచి ఫామ్ హౌస్ కే పరిమితమైన కేసీఆర్ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఒక్కరోజు మాత్రమే అసెంబ్లీలో కనిపించారు. ఆరు నెలలు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే ఎమ్మెల్యేగా అనర్హత వేటు పడుతుందన్న భయంతోనే ఆయన ఆ ఒక్కరోజు కూడా సభకు వచ్చారన్న ప్రచారం జరిగింది. తర్వాత కొన్ని రోజులకు ఆయన యాగం నిర్వహించడంతో స్థానిక సంస్థలో బల నిరూపణకు రెడీ అవుతున్నారన్న ప్రచారం జోరుగా జరిగింది. దసరా ముహూర్తంగా మాజీ సీఎం మళ్లీ జనంలోకి వచ్చి తన మాటల మంత్రదండం ప్రయోగిస్తారని అందరూ భావించారు. అయితే దసరా bathukamma పండుగ మొదలై రోజులు గడుస్తున్నా ఆయన ఫామ్ హౌస్ నుంచి బయటికి రావడం లేదు. ఈ నేపథ్యంలోనే ఇంతకీ కేసీఆర్ అసలేం చేస్తున్నారన్న దానిపై రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేసీఆర్ తో పాటు ఆయన కుమార్తె తెలంగాణ జాగృతి సంస్థ అధ్యక్షురాలు mlc kavitha కూడా bathukamma వేడుకల్లో కనిపించకపోవడం ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. తెలంగాణలో ప్రస్తుతం bathukamma పండుగ సందడి నడుస్తోంది. తొలి రోజు ఎంగిలి పూల bathukammaతో మొదలై తొమ్మిదో రోజు సద్దుల bathukammaతో ముగుస్తుంది సంబరం. ఇలా తొమ్మిది రోజులు ఆడపడుచుల సందడే సందడి. పూల పండుగ అయిన bathukammaను తెలంగాణ మహిళలు ఎంతగానో ఆరాధిస్తారు. bathukamma సంబరాలు శతాబ్దాలుగా ఉన్నప్పటికీ ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడిన తర్వాతే మరింత ప్రాచుర్యంలోకి వచ్చాయి. ప్రభుత్వం కూడా bathukammaను రాష్ట్ర పండుగగా గుర్తించడంతో దీని వైభవం మరింత పెరిగింది. తెలంగాణ ఏర్పడుతూనే అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ bathukammaను ఘనంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేసింది. తెలంగాణ ఉద్యమ సమయం నుంచే గులాబీ పార్టీ శ్రేణులు bathukamma ప్రాశస్త్యాన్ని వ్యాపింపచేసేందుకు ప్రయత్నించాయి. కవితే స్వయంగా bathukamma ఎత్తుకుంటూ వేడుకల్లో పాల్గొనేవారు. దాంతో ఆ సంబరాలకు మరింత ప్రాచుర్యం లభించింది. టీఆర్ఎస్ ఓటమి తర్వాత కవిత ఢిల్లీ మద్యం కేసులో జైలుకెళ్లారు. ఐదు నెలలకు పైగా తీహార్ జైల్లో ఉన్న ఆమె ఇటీవలే బయటకు వచ్చారు. కాగా జైల్లో ఉన్న సమయంలోనే కవిత అస్వస్థతకు గురయ్యారని కేటీఆర్ వెల్లడించారు. అనారోగ్య కారణాలను చూపుతూ కవిత బెయిల్ అభ్యర్థించారు. బెయిల్ రాగానే కవిత హైదరాబాద్ చేరుకున్నారు. ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్ కు వెళ్ళాక ఆమె బయటికి అయితే రాలేదు ఇప్పటి వరకు.
తండ్రి వద్దే ఉంటూ వస్తున్నారు. తల్లి శోభ పుట్టినరోజు సందర్భంగా కేసీఆర్ కేక్ తినిపిస్తున్న ఫోటోలో కవిత మాత్రం కనిపించారు. అంతేకాని ఎప్పుడు ఎక్కడ చడీ చప్పుడు చేయడం లేదు. ప్రత్యేక రాష్ట్రం ఆవిర్భవించి బీఆర్ఎస్ అధికారం కోల్పోయాక జరుగుతున్న తొలి bathukamma ఇది. గతంలో తెలంగాణ జాగృతి పేరిట ప్రత్యేక సాంస్కృతిక సంస్థను కూడా ఏర్పాటు చేసి ప్రజల్లో చైతన్యం తెచ్చిన కవిత ఇప్పుడు bathukamma ఉత్సవాల్లో పాల్గొనకపోవడం గులాబీ శ్రేణులోనే చర్చాంశనీయంగా మారింది. bathukamma స్టార్ట్ అయి రోజులు గడుస్తున్నా అటు కవిత గాని ఇటు కేసీఆర్ గాని బయట కనిపించకపోతుండడంతో అసలేం జరుగుతుందో ఆ పార్టీ శ్రేణులకే అర్థం కావడం లేదట.